అది నేనే, ఇది నేనే, అక్కడ నేనే, ఇక్కడ నేనే, అన్నీ అన్నీ నేనే, అంతలక్కల నేనే అని ప్రతిదీ కూడా తన అకౌంట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చేసుకుంటూ ఉంటారు. అన్నీ తన అకౌంట్లో జమ చేసుకుంటూ ఉంటారు. ఒకటా రెండా, ఎంత కాన్ఫిడెంట్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడిని కూడా వాళ్ళ కుమారుడైనటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అకౌంట్లో ఎంత అవలీలగా జమ చేసేశారో మొన్నటికి మొన్న మనం చూసాం కూడా. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక హ్యాష్ ట్యాగ్ని ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉంది. ఆ హ్యాష్ ట్యాగ్ కింద వాళ్ళు చాలా విషయాలు పంచుకుంటూ ఉన్నారు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలను వాళ్ళు చాకిరేవు చేస్తూ ఉన్నారు. క్రెడిట్ చోర్ బాబు అనే హ్యాష్ ట్యాగ్, క్రెడిట్ చోర్ బాబు అనే హ్యాష్ ట్యాగ్తో వాస్తవాలేంటి, చంద్రబాబు గారు ఏ విధంగా డప్పు కొట్టుకుంటారు, నిజమేంటి, చంద్రబాబు గారు ఏ విధంగా అబద్ధాలు చెప్పుకుంటారు అని చెప్పి ప్రతిదీ కూడా అన్నీ ఉన్నాయి. హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర శూన్యమని, అయినా అన్నీ తానే తెచ్చినట్లు బిల్డప్లు ఇచ్చుకుంటారు అని ఇంకా కేసీఆర్ గారు ఒక కఠినమైన మాట కూడా వాడారుగా హైదరాబాద్కి సంబంధించి. మనం అట్లా అనలేములేండి, కానీ డైరెక్ట్గా కేసీఆర్ గారు చాలా ఆ ఒక్క అంశమే కాదు, హైటెక్ సిటీ కట్టింది నేనే అని చంద్రబాబు గారు పక్కన ఫోటో పెట్టారు. Technology park in Hyderabad approved అని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అక్కడ శంకుస్థాపన చేస్తూ ఉన్నది. కాపు రిజర్వేషన్ జస్ట్ రెజల్యూషన్ పంపించారు ఢిల్లీకి, అంతకుమించి ఇంకేం చేయలే. అమరావతి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో కడతామంటున్నారు, టెంపరీ బిల్డింగ్లోనే నీళ్లు గారుతూ ఉన్నాయి. డ్వాక్రా women were promised loan waivers అంటే ఏం రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొదటిసారి రైతులకు ఉచిత విద్యుత్, జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, 108, 104 సేవలు, పావలా వడ్డీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్, 2 రూపాయలకి కిలో బియ్యం, పోలవరం నిర్మాణం, ఇందిరమ్మ ఇల్లు. జగన్ గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, అమ్మఒడి, నాడు నేడు, రైతు భరోసా, గ్రామ సచివాలయాలు, మెడికల్ కాలేజీలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు, జగనన్న కాలనీలు, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ జలయజ్ఞం, వైఎస్ఆర్సిపి ఆరోగ్య పథకం, మాతా శిశు ఆరోగ్య పథకం. నాలుగోసారి చంద్రబాబు గారు వాళ్ళిద్దరూ మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడే, నాలుగోసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే 5 కోట్ల జనాభాకు 176 అన్న క్యాంటీన్ల ప్రారంభం ఏర్పాటు. అంతే, ఇంక మనం చెప్పుకోవడానికి ఇంకేమీ లేవు. వీళ్ళు అదే రాసుకుంటూ వచ్చారు వరుస పెట్టి. వైఎస్ఆర్ గారు కట్టించిన ఔటర్ రింగ్ రోడ్ క్రెడిట్ దొబ్బడానికి చంద్రబాబు గారు అంటే వాళ్ళు రాసుకుంటూ రావడం కాస్తైనా సిగ్గుండాలి కదని వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నాదే అంటారు. ఎన్ని అని అంటే పోలవరం అనేది అందరికీ తెలుసు వైఎస్ఆర్ మిషన్, కానీ చంద్రబాబు గారు దాని క్రెడిట్గా దొబ్బేస్తున్నారని. హైదరాబాద్లో రింగ్ రోడ్ ఎయిర్పోర్టు వైఎస్ఆర్ గారే, కానీ అదిగానే క్రెడిట్ వేసుకుంటున్నారని.
అంటే చెప్పే మాటలకు చేతలకు ఏమాత్రం సంబంధం ఉండదు. డ్వాక్రా రుణాలు మాఫీ చేశా అన్నారు, కానీ ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదని, చాలా క్రెడిట్ చోర్ బాబు అని, క్రెడిట్ చోర్ బాబు అని చాలా విషయాలు రకరకాల వీడియోలు పెట్టి, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అంటే మరి మేమేం కనిపెట్టామని చెప్పి సెల్ ఫోన్ కనిపెట్టిన వాళ్ళు పిక్కు పెట్టి అన్నీ కేసీఆర్ గారి వీడియోగానే పెట్టారు. కేసీఆర్ గారి ఇంకా
IT
మొట్టమొదటిసారిగా హైటెక్ సిటీతో ప్రారంభించాను.
IT కూడా చంద్రబాబు నాయుడు పీకింది ఏం లేదు. హైదరాబాద్ సిటీకి ఉండేటువంటి స్వాభావిక భౌగోళిక అడ్వాంటేజ్ వల్ల IT అనేది హైదరాబాద్ రావడం ప్రారంభమైంది. దాన్ని అతి గొప్పగా నేనే తెచ్చిన డబ్బా కొట్టుకొని మార్కెటింగ్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు.
ఆ హైటెక్ సిటీకి 10 మీటర్లు 15 మీటర్లు పెట్టి ఎట్ట కట్టాలని ఆలోచించి మొట్టమొదటి టవర్ హైటెక్ సిటీ 2 ఏళ్లలో కడతామంటే కాదు, 14 నెలలు కట్టాలని చెప్పి కట్టించాను. 14 నెలల్లో కట్టాం.
సైబర్ టవర్స్ పునాది వేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది వేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. టీవీలలో దాన్ని చూపించి ఆయనే కట్టినట్టు, హైదరాబాద్ నేనే కట్టినా అని ఆయన చెప్పడం, నిజమైన నమ్మేటట్టు ఈ బాకాలు ఉండడం.
అట్లా కేసీఆర్ గారు ఏమన్నారు, అన్ని వీడియోస్ వరుస పెట్టి క్రెడిట్ చోర్ బాబు అని మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు అయితే అబద్ధాలు నిజాలు వాస్తవాలు ఎవరివి క్రెడిట్ ఎవరిది చేసుకుంటున్నారు అన్నింటినీ కూడా ఓ చాకిరేవుకేస్తూ ఉన్నారు వీళ్ళైతే.